సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత.
సద్య ప్రసాదిని తక్షణము అనుగ్రహించునది. ప్రతిరోజు రాత్రి నిద్రలో మనలోని జీవాత్మ పరమాత్మలో లీనమై తక్షణమే సుషుప్తానందాన్ని అనగా నిద్ర సుఖానుభూతిని పొందుతున్నట్లుగా ఈ నామాన్ని అర్థం చేసుకుంటే రహోయాగ క్రమారాధనచే తృప్తి చెందిన క్షణంలోనే అనుగ్రహమును ఇచ్చునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. అంతర్గత ఆరాధన చేయువారిని ఆమె తక్షణము అనుగ్రహించునది అని అర్థం. రహోయాగ క్రమారాధన అనగా ఒంటరిగా చేయు యాగ పద్ధతిలో క్రమముగా ఆరాధింపబడునది. విశ్వం మొత్తాన్ని ఒకటిగా చూచే స్థితిని ఒంటరితనంగా అర్థం చేసుకోవాలి. ఈ అనన్య స్థితిలో చేసే యాగాన్ని రహోయాగం అంటారు. రహోయాగ క్రమారాధ్య నామం ముందు 83వ శ్లోకంలో ఉన్న 381వ నామం. విశ్వసాక్షిని విశ్వములోని కృత్యములకు ఏకైక సాక్షి. విశ్వంలో జరిగే పనులన్నిటికీ ఏకైక సాక్షి అమ్మవారు. మహేశ్వరుడు మహాప్రళయ సమయమునందు చేయు గొప్ప తాండవ నృత్యమునకు కూడా సాక్షి స్వరూపిణి. కొన్ని పనులకు కొందరు సాక్షులుండవచ్చు గాని అన్ని పనులకు ఉండలేరు. ప్రళయం వచ్చినప్పుడు ఆ ప్రళయానికి సాక్షి ఎవ్వరూ ఉండరు. విశ్వాన్ని సృష్టించి పాలించి తనలోకి లీనం చేసుకునే అమ్మవారు అయ్యవారు తప్పితే సాక్షి ఎవ్వరూ ఉండరు. అమ్మవారు అయ్యవారు ఇద్దరూ ఒకే పరబ్రహ్మ స్వరూపము. అందుకని అమ్మవారు విశ్వసాక్షిని. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అనే నామము 57వ శ్లోకంలో ఉన్న 232వ నామము. ఈ నామము కూడా సదాశివునిచే మహాప్రళయ సమయమునందు చేయబడు గొప్ప తాండవ నృత్యమునకు సాక్షి స్వరూపిణి అమ్మవారు అని తెలుపుతుంది. విశ్వములోని అన్ని కృత్యములకు ఆది మధ్య అంతాలకు పునఃసృష్టి అన్నిటికీ మహేశ్వరుడు మహేశ్వరి మాత్రమే సాక్షులు. సాక్షి వర్జిత, సాక్షి లేనిది, వర్జింపబడిన అంటే లేకుండా చేయబడిన అని అర్థం. ప్రళయంతో సహా అన్ని వేళలా విశ్వానికంతకు అమ్మవారే సాక్షి అన్నప్పుడు అటువంటి అమ్మవారికి మరలా ఇంకొక సాక్షి ఎవ్వరూ ఉండరు. అమ్మవారు అయ్యవారు ఇద్దరూ ఒకే పరబ్రహ్మ స్వరూపము. అందుకని తనకు సాక్షిగా వేరే ఎవ్వరూ లేనిది అని ఈ నామానికి అర్థం. షడంగ దేవతాయుక్త 6 అంగదేవతలతో కూడి ఉంది. అంగములు అనగానే వేదాంగాలు గుర్తుకు వస్తాయి. అమ్మవారు వేదస్వరూపిణి కాబట్టి శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము అను 6 వేదాంగాలతో అమ్మవారు షడంగ దేవతాయుక్త అవుతుంది.
అలాగే అంగన్యాసంలో చెప్పే హృదయం, శిరస్సు, శిఖ, కవచము, నేత్రము, అస్త్రము అనే షడంగాలతో కూడా అమ్మవారు షడంగ దేవతాయుక్త అవుతుంది. ఇలా అంగదేవతలు, ఆయుధ దేవతలు, ఆవరణ దేవతలు, నిత్యాదేవతలు, ఆమ్నాయ దేవతలు, పరివార దేవతలను కూడా కూడి ఉంటుంది. షాడ్గుణ్య పరిపూరిత ఆరు విధములైన గుణములచే పుష్కలముగా నిండి ఉన్నది. షడ్గుణాలు అంటే ఆరు గుణాలు. మహానిర్వాణ తంత్రంలో వీటిని భూతదయ, దానము, వైరాగ్యము, సమబుద్ధి, నిర్మొహమాటము, ముముక్షత అనే ఆరు గుణములుగా చెబుతారు. ఈ ఆరు గుణాలతో పుష్కలంగా నిండి ఉన్నది అమ్మవారు. పురాణాల్లో ఐశ్వర్యము, వీర్యము, యశము, శ్రీ, జ్ఞానము, వైరాగ్యము ఈ ఆరింటిని షడ్గుణాలుగా చెబుతారు. ఈ ఆరు గుణాలు పుష్కలంగా నిండి ఉన్నది అమ్మవారు అని మరో అర్థం.
సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత.